పెన్షన్ల పండగ నేడే, అవ్వాతాతల చేతికి 7,000 ఉదయమే లబ్ధిదారుల ఇళ్ల వద్ద పంపిణీ. సో ఇక్కడ కనుక మీరు గమనిస్తే చూడండి, గుంటూరు జిల్లా పెనుమాకలో చంద్రబాబు నుంచి పెన్షన్ అందుకోనున్న తండ్రి కూతురు. సో ఏ రాష్ట్రంలో లేని విధంగా నెలకు 4,000 పెన్షన్, గత 3 నెలల్లో 3,000 కలిపి ఒకేసారి 7,000. రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయ ఉద్యోగుల పంపిణీ. ప్రభుత్వంలో కొత్త అధ్యాయం, 65 లక్షల మందికి 4,408 కోట్ల పెన్షన్. వాలంటీర్లపై త్వరలోనే నిర్ణయం తీసుకుంటామంటున్న మంత్రి పార్థసారథి. సో నేడు పెనుమాకకు చంద్రబాబు ఉదయం 6 గంటలకే స్వయంగా పెన్షన్ అందజేత, ఆ తర్వాత గ్రామంలో రచ్చబండ నిర్వహణ. సో ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా సోమవారం లబ్ధిదారులకు పెంచిన పెన్షన్లు పంపిణీ చేయనున్నారు. గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం పెనుమాక గ్రామంలో ముఖ్యమంత్రి చంద్రబాబు స్వయంగా లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి పెన్షన్ అందించారు. రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయ ఉద్యోగుల లబ్ధిదారుల ఇళ్ల వద్దకే వెళ్లి పెన్షన్లు పంపిణీ చేయనున్నారు. మొత్తం 1,20,097 మంది గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులతో పంపిణీ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. మొదటి రోజే చాలా వరకు పెన్షన్లు పంపిణీ చేసేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, చేనేత, కలగీతకారులు, మత్స్యకారులు, కళాకారులు, డప్పు కళాకారులు, ట్రాన్స్జెండర్లు వంటి వారికి కూడా ప్రతి నెల 4,000 పెన్షన్ ఇవ్వనున్నారు. దివ్యాంగులకు 3,000. సో ఇక్కడ కనుక మీరు గమనిస్తే ఏంటి అంటే గత ప్రభుత్వ హయానికి ఈ ప్రభుత్వానికి ఉన్న తేడా ఏంటి అని అంటే చూడండి, గత ప్రభుత్వంలో వీరికి పెన్షన్స్ అనేవి ఇచ్చారు వాలంటీర్ వ్యవస్థ ద్వారా. ఉదయం పూట తెల్లవారుజామున ఇప్పుడు ఏదైతే ఈ పార్టీ అంటుందో, అంటే అధికారంలో ఉన్న కూటమి పార్టీలు, అదే విధానంలో వైఎస్ఆర్ పార్టీ కూడా వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఇప్పించింది. కాకపోతే ఇక్కడ 4,000 రూపాయలు అంటే ఏదైతే ఒకేసారి పెన్షన్ పెంచుతానన్న 1,000 రూపాయలని ఎట్ ఏ టైం పెంచారు చూశారు. ఇది కొంత ఆశ్చర్యాన్ని గురి చేస్తుంది. చంద్రబాబు గారు అనగానే డెవలప్మెంట్ చేసినంత కాన్సన్ట్రేషన్ ఆయన ఎప్పుడు కూడా వెల్ఫేర్ మీద కాన్సన్ట్రేట్ చేయరు. అందుకని ఆయన పథకాలు ఎప్పుడు స్లోగా ఎప్పుడో పెడతా ఉంటారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు పథకాల మీదే కాన్సన్ట్రేట్ చేస్తారు, డెవలప్మెంట్ అసలు వదిలేస్తారు. సో ఈసారి చంద్రబాబు గారు ఏంటి అంటే ఖచ్చితంగా వెల్ఫేర్ స్కీమ్స్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేయాలనే ఉద్దేశం మీద ఈ ఏదైతే పెన్షన్కి సంబంధించిన వ్యవహారం ఉందో ఒకేసారి 1,000 రూపాయలు పెంచేయడం, సో అందరికి కూడా గడప దగ్గరికి వెళ్ళి వెయ్యాలి అనేది త్రూ సచివాలయ ఉద్యోగాల ద్వారా చేయించాలి అనేది మంచి ఆలోచన. సో వాలంటరీ వ్యవస్థ పైన కూడా సరైన నిర్ణయం త్వరలో తీసుకుంటామని చెప్పేసి మంత్రి గారు చెప్తున్నారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే 4,000 రూపాయలు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు 3,000 రూపాయలు పెన్షన్ చేస్తానని చెప్పేసి దఫాల వారీగా ఏడాదికి 250 రూపాయలు. సో వాళ్ళకి 3,000 రూపాయలు ఎప్పుడు అందింది అంటే ఆఖరి 2 నెలలే, ఎన్నికలకు ముందు 2 నెలలు మాత్రం వాళ్ళకి 3,000 3,000 రూపాయలు అందింది. సో ఇక్కడ చంద్రబాబు గారు ఇచ్చారు అలా కాదు, 4,000 రూపాయలు ఎట్ ఏ టైం ఇచ్చేస్తున్నారు, అది కూడా ఇంటికి వెళ్ళి ఇప్పిస్తున్నారు. దాని తర్వాత అసలు అంశం ఇదే ఏంటి అంటే చూడండి, ఆ తర్వాత గ్రామంలో రచ్చబండ నిర్వహణ. సో ఏంటి అంటే పబ్లిక్ అందరితో కలిసి కూర్చొని వాళ్ళ సమస్యలను తెలుసుకునే ప్రయత్నం. జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమం ఎప్పుడైనా అధికారంలో ఉండగా చేశారా? ఏ రోజైనా సరే 5 ఏళ్ల కాలంలో ఆయన ఎప్పుడైతే గెలిచారో, గెలిచిన తదుపరి ఇమ్మీడియట్గా ఇంకేం చేశారు, పరదాలు వచ్చేసినాయి. ఆ పరదాలు వచ్చేసి చెట్లు నరికేటాలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మరలా ఇంకో విచిత్రమైన విషయం, పర్యావరణం పాడైపోతుందని చెప్పేసి ఆయన విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ తీసేసి రాజధాని నిర్మించాలనుకున్నారు. ఎంత గొప్ప ఆలోచన చూడండి. సో అంటే పర్యావరణం మీద అంత ప్రేమ ఉన్నప్పుడు చెట్లు ఎందుకు నరికేస్తున్నారు? 30-40 ఏళ్ళ వయసున్న చెట్లను కూడా నరికివేయటం, అది కూడా ఆయన పర్యటన సందర్భంగా. సో అది నిజంగా ఆయనకి కమిట్మెంట్ ఉందా లేదా మీరే అర్థం చేసుకోండి. ఇక ఆ తర్వాత ఆ గ్రామంలో రచ్చబండ నిర్వహణ, ఈ రచ్చబండ కార్యక్రమం అనేది చాలా మంచి కార్యక్రమం. సో ఎందుకంటే ప్రజలతో మమేకమై వాళ్ళ సమస్యలు ఏంటో తెలుసుకోవాలి. సో ఆ విధంగా సో ఇట్లా మొత్తానికి ఆ పెన్షన్ల కార్యక్రమం అనేది ఇవాళ మొదటి రోజే అయిపోవాలి అనే ప్రపోజల్లో ఉన్నారు. చూడాలి ఎంత సమయం పడుతుంది అనేది. ఇక తర్వాత.